మనం ఎప్పుడైనా సరే మిర్చిని తెచ్చినప్పుడు తెచ్చిన వెంటనే టూ త్రీ డేస్కే పాడైపోతూ ఉంటుంది కదా. అలా కాకుండా మనం ఈ మిర్చిని వన్ మంత్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. అది ఎలా చేయాలనేది వీడియోలో చూసేద్దాం. దీంట్లో నేను హాఫ్ కేజీ మిర్చిని తీసుకొని కొన్ని వాటర్ని తీసుకొని దీంట్లో వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసి మనం తీసుకున్న మిర్చి అనేది అంతా దీంట్లో యాడ్ చేస్తున్నాను. దీంట్లో యాడ్ చేసి ఫ్రెష్గా కడిగి తీసుకోవాలి. ఇలా చేయితో మనం దీనికి పైన ఉన్న డస్ట్ అనేది అంతా పోయేటట్టుగా ఇలా ఫ్రెష్గా మిర్చి వచ్చేంత వరకు మనం చేయితో కడుక్కోవాలి. చూడండి, దీంట్లో ఉన్న డస్ట్ అనేది ఎంత వచ్చిందో. సో ఇలా డస్ట్ అనేది పోయాక మనం దీనికి ఒక క్లాత్ వేసుకొని క్లాత్ మీద ఆరపెట్టి తీసుకుంటే దీనికి చాలా రోజులు నిల్వ ఉంటుందండి, నెల వరకు. సో వీటిని ఇలా ఒక క్లాత్ తీసుకొని కంప్లీట్గా యాడ్ చేసేసి ఇలా ఓ వన్ అవర్ పాటు ఫ్యాన్ గాలికి ఆరపెట్టి తీసుకోవాలి. ఇలా ఆరపెట్టి తీసుకున్న మిర్చిని ఒక క్లాత్ తీసుకొని కంప్లీట్గా దీనికి ఉన్న వాటర్ అంతా తుడిచేయాలి. చూడండి, మిర్చికి వాటర్ అనేది లేకుండా తుడిచేసినట్లయితే మనకి చాలా రోజులు నిల్వ ఉంటుంది. దీనికి ఉన్న తొడమలన్నీ తీసి తీసుకోవాలి. ఇట్లా కంప్లీట్గా తీసేసుకుంటేనే మనకి స్టోర్ చేయడానికి బాగుంటుంది. సో నేనైతే ఒకటొకటిగా ఇలా కంప్లీట్గా తీసి ఒక మూత ఉన్న బాక్స్ తీసుకొని బాక్స్లోకి ఒక టిష్యూ పేపర్ని యాడ్ చేసి తీసుకుంటున్నాను. మీ దగ్గర టిష్యూ పేపర్ అనేది అవైలబుల్లో లేకపోతే న్యూస్ పేపర్నైనా యూజ్ చేయొచ్చు. సో నేను తొడమలు తీసిన మిర్చి అనేది దీంట్లోకి యాడ్ చేసి తీసుకుంటున్నాను. కంప్లీట్గా తొడమలు తీసేసి ఈ బాక్స్లో ఇలా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని దీని మీద నేను ఒక టిష్యూ పేపర్ని యాడ్ చేస్తున్నాను. టిష్యూ పేపర్ని యాడ్ చేసినట్లయితే మనకి వన్ మంత్ వరకు స్టోర్ ఉంటుందండి. ఒక మిర్చి కూడా ఖరాబ్ కాకుండా నీట్గా ఫ్రెష్గా పెట్టుకున్నామంటే చాలా బాగుంటుంది. ఏ కర్రీస్లోనైనా సరే ఖరాబ్ అయితే బాగోదు కదా. సో ఇలా బాక్స్లో స్టోర్ చేసుకొని దీన్ని మనం ఫ్రిడ్జ్లోకి స్టోర్ చేసుకున్నట్లయితే వన్ మంత్ వరకు ఉంటుంది. నేనైతే ఇలా కంప్లీట్గా ఫ్రెష్గా వాష్ చేసి ఫ్రిడ్జ్లోకి స్టోర్ చేస్తున్నాను. ఇలా చేసుకుంటే నాకు వన్ మంత్ వరకు ఉంటుంది. సో దీన్ని మీరు తప్పకుండా ట్రై చేస్తే నాకు ఎలా ఉందో మీరు ఒకసారి కామెంట్ చేసి షేర్ చేయండి. నేను మన ఛానల్లో ఎన్నో రెసిపీస్ని ప్రిపేర్ చేశాను. దానికోసం మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.